ఈరోజు దేవుని వాగ్దానం మీ కొరకై దేవుని వాగ్దానం పిలుస్తున్నది. ఇదిగో, నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును. యెషయా 43వ అధ్యాయం 19వ వచనము. Today's God promise. See, I am doing a new thing. Now it springing up. Isaiah chapter 43:19. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈ నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టుచున్నాం మనం. మన దేవుడు మన జీవితంలో నూతన క్రియ చేయుచున్నాడు. మనం కొత్త సంవత్సరంలో మనము ఎన్ని తప్పులు చేసినప్పటికీ, పాపాలు చేసినప్పటికీ, దేవుడు మన ప్రార్థన విని మనల్ని తప్పుదారి నుండి తన దారిలోకి తెచ్చుకొని, తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా తిరిగి వస్తే హక్కున చేర్చుకొని ముద్దు పెట్టుకొని తన జీవితాన్ని
ఒక తండ్రి ఏ విధంగా తన కుమారుని సరిచేసుకున్నాడో, ప్రేమగా తన దగ్గరికి తీసుకున్నాడు, అదే విధంగా మన దేవుడు మనల్ని కూడా తన కుమారుడు తప్పిదం చేసినను తనకి ఇష్టముగా మార్చుకొని ప్రేమ చూపించాడు. అదే విధంగా మనము మన జీవితంలో మన ప్రభువు మన నూతన క్రియ చేయబోచున్నాడు. కావున మనము భూమి ఆకాశములు సృజించిన దేవుడికి సమస్తము సాధ్యమే. సాధ్యం కానిదంటూ ఏది మన దేవుడికి లేదు. కావున మనము జ్ఞాపకం చేసుకొని దేవునికి ప్రార్థిస్తూ, స్తుతిస్తూ, ధ్యానిస్తూ ఉండాలి. దేవుడు తప్ప మన సమస్యలను ఎవ్వరు ఏ విధంగానూ తీర్చలేరు. కావున మనము దేవునికి మోకరించి ప్రార్థన చేయాలి, ఆరాధించాలి, స్తుతించాలి. మన జీవితాల్లో దేవుడు మన ప్రార్థన విని జవాబు ఇచ్చే దేవుడు, చూచుచున్న దేవుడు, వింటున్న దేవుడు. కావున మనకి జవాబిస్తాడు. ప్రార్థనలో ఏకీభవిద్దాం. మహాపరిశుద్ధుడా, సంపూర్ణుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, దయగలిగిన నా తండ్రి, స్తోత్రాలు నాయనా, స్తుతులు నాయనా, స్తుతులు తండ్రి, స్తుతులు నాయన తండ్రి. తండ్రి, ఈ తెల్లవారుజామున ప్రేయర్కు నాయన తండ్రి ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. కలిగి ఉన్న సమస్యలను నాయన తండ్రి మీరు యేసయ్య నామంలో కొట్టవేయబడాలి నాయన తండ్రి. నాయన, నిరుద్యోగ సమస్యలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్య పరిస్థితులను మీరు జ్ఞాపకం చేసుకోండి. బ్యాంకు సమస్యలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల బాధల నుండి నాయన తండ్రి వారిని విడిపించండి నాయన. అనేక మంది నాయన తండ్రి అనారోగ్య సమస్యలు, భయంకరమైన క్యాన్సర్ వ్యాధితో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి.
చేయుచున్న గవర్నమెంట్ జాబులు చేస్తున్న వారిని నాయన ప్రమోషన్ల కొరకు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి ప్రభు. జాబులు లేని వారికి జాబు దయచేయండి నాయన. వస్త్రాలు లేని వారికి వస్త్రాలను దయచేయండి నాయన తండ్రి. ఇల్లు లేని వారికి ఇల్లును దయచేయండి నాయన తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. సహాయం చేయండి నాయన తండ్రి. ఏ హృదయానికి ఏ మందు కావాలో మీకు తెలియను నాయన తండ్రి. మీరు సహాయం చేసే నిజ దేవుడు నాయన తండ్రి. మా ప్రార్థన వింటున్న చూచుచున్న గొప్ప దేవుడు నాయన తండ్రి. మా పట్ల నాయన తండ్రి, మేము చేసిన తప్పిదములు నాయన తండ్రి, ఎదుటివారి పట్ల మమ్మల్ని క్షమించండి నాయన తండ్రి. క్షమించండి నాయన, క్షమించండి నాయన తండ్రి. నాయన, గడిచిన సంవత్సరం అంతటిలో నాయన తండ్రి మాకు సహాయం చేశారు తండ్రి. దాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన తండ్రి. ఈ కొత్త సంవత్సరంలో అడుగు పెడుతుండగా నాయన తండ్రి, మేము మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. నీ పట్ల నాయన నీతి నిజాయితీ మెలిగేటట్లు ఆశీర్వదించమని యేసయ్య నామములో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.